హాయ్ అండి, welcome to Orga kitchen. మల్లెపువ్వులాగా తెల్లగా ఉండే ఈ మొక్కను మీరు కూడా పెంచుకోవాలనుకుంటున్నారా ఫ్రెండ్స్? పెద్ద టబ్బును తీసుకొని దానిలో సగానికి ఎర్రమట్టిని వేయాలి. దానిలో పశువుల ఎరువు, కొంచెం వేపాకు పొడి, కొంచెం వర్మీ కంపోస్ట్ కలపాలి. పైన కొంచెం బెల్లం నీళ్లు చిలకరిస్తూ ఉంటే వానపాములు బాగా వృద్ధి చెందుతాయి, మొక్క బాగా పెరుగుతుంది. చిన్న మొక్కను కానీ లేదంటే ముదిరిన కొమ్మను కానీ 1 లీటర్ వాటర్లో కొంచెం గోమూత్రం వేసి ఉంచాలి. వర్షాకాలం కానీ సాయంత్రం వేళ కానీ ఈ మొక్కను నాటుకోవాలి. మొక్క చుట్టూ కొంచెం పసుపు చల్లుకొని రోజు నీళ్లు పోస్తూ ఎండ తగిలేటట్టుగా చూసుకోవాలి. ప్రతీ నెల కొమ్మలు కట్ చేస్తూ మొక్క చుట్టూ ఉన్న మట్టిని తవ్వి ఎరువులు ఇస్తూ ఉండాలి. అలా అయితే పూలు గుత్తులు గుత్తులుగా పూస్తాయి. మొక్కకి maintenance తక్కువ, అందువల్ల ఇంటి ముందు ఎవరైనా పెంచుకోగలుగుతారు. oxigenతో పాటు మంచి decorative ఐటెంగా కూడా ఉంటుంది. మొక్కలకి ఇన్ఫెక్షన్ రాకుండా ఈ మొక్కల దగ్గరలో బంతి లేదా తులసి మొక్కల్ని పెంచుకోవాలి. 1 లీటర్ వాటర్లో 1 కప్పు నీమ్ ఆయిల్ వేసి 1 డ్రాప్ హెర్బల్ షాంపూ వేసి మొక్కల మీద స్ప్రే చేసుకోవాలి. ఇది కూడా పెస్ట్ కంట్రోల్ లాగా పనిచేస్తుంది. ప్లాస్టిక్ పూలని తెచ్చిపెట్టుకునే కన్నా ఇలాంటి మొక్కలను పెంచుకోవడం బెస్ట్. Please subscribe Orga kitchen. వీడియోని మీరు లైక్ చేస్తే యూట్యూబ్ మరికొంతమందికి ఇది రిఫర్ చేస్తుంది. గార్డెనింగ్ రిలేటెడ్ ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్స్లో రాయండి ఫ్రెండ్స్, సజెషన్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. యూట్యూబ్ వీడియో చూస్తున్నప్పుడు దాని కింద లైక్, షేర్, సబ్స్క్రైబ్ బటన్స్ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. బెల్ సింబల్ ఉంటుంది. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. వీటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, సింబల్ పైన ప్రెస్ చేస్తే మీరు వీడియోని లైక్ చేస్తున్నట్టు.